అడంగలు మార్చినట్టుగా కూడా ఆధారాలు ఉన్నాయి అధ్యక్ష. ఒకటో రెండో ఆధారాలు కాదు అధ్యక్ష, వందల కొద్ది ఆధారాలు చూపించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకొని, మంత్రి గారు ఇందాక చెప్పారు అధ్యక్ష, వాళ్ళ ఆన్సర్ లో ఎంక్వైరీ చేపిస్తున్నాము, ఇద్దరు అధికారులను ఏర్పాటు చేశామని చెప్పి. ఆల్రెడీ నేను సీఎం గారి ఆఫీస్ లో కంప్లైంట్ చేశాను అధ్యక్ష. ఎవరైతే అధికారులు వచ్చారో వాళ్ళు సరిగ్గా ఎంక్వైరీ చేయట్లేదు, వాళ్ళు వేరే విధంగా ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పి కూడా నేను సీఎం ఆఫీస్ లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది అధ్యక్ష. అధికారులతో మాట్లాడి చాలా స్ట్రిక్ట్ గా ఎంక్వైరీ చేయించాలని చెప్పి కూడా మంత్రి గారిని కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఏదైతే తెలంగాణలో మూత పడిపోయినటువంటి డైరీ పేరుతో లావాదేవీలు చేస్తున్నారని చెప్పి గౌరవ సభ్యురాలు చెప్పారు. అది మా దృష్టికి వచ్చింది. వచ్చిన వెంటనే ఏదైతే వాళ్ళు లీజుకి తీసుకున్నారో సబ్ లీజుకి, ఆ సబ్ లీజ్ కూడా క్యాన్సిల్ చేశామని కూడా గౌరవ సభ్యురాలకు తెలియజేస్తున్నాం. ఎంక్వైరీ సరిగా జరగడం లేదన్నారు. దీని దాని మీద కూడా దృష్టి పెడతాను. ఒకవేళ ఇప్పుడు వచ్చినటువంటి అధికారులు ఎంక్వైరీ సరిగా చేయకపోతే మళ్ళీ అధికారులు మార్చడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీ దృష్టిలో ఎవరైనా ఉంటే చెప్పండి, నేను కూడా చూసి ఒకవేళ ఏ రకంగా చేస్తున్నారో చూసి మంచి అధికారులకు అవసరం ఉంటే వేసి దీని మీద డీటెయిల్ గా రిపోర్ట్ తెప్పించుకొని తప్పనిసరిగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైనా సరే తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళకి విడిచిపెట్టే ప్రశ్న ప్రభుత్వంలో ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను అఖిలప్రియ గారికి మాటిస్తున్నాను. తప్పనిసరిగా ఎంక్వైరీ త్వరితగతంగా పూర్తి చేసి ఆ ఎంక్వైరీ సరిలేకపోతే మళ్లీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అంతకంటే ఏదైనా మంచి ఎంక్వైరీ ఉంటే కూడా వేసి తప్పనిసరిగా న్యాయం చేయడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తాను.